M NEWS కి స్వాగతం. వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగిపోవడానికి మనకు మనమే కారకులమని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ అన్నారు. వాతావరణాన్ని చల్లబరిచే చెట్టు నాటే కార్యక్రమాలు బదులు అందుకు వ్యతిరేకమైన పనులు చేయడం వల్లే వాతావరణంలో వేడి పెరిగిపోతుందని నిడదవోలు పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర బీట్ the heat కార్యక్రమంలో అన్నారు. ఈ కార్యక్రమం ముందుగా సంత మార్కెట్ సచివాలయం వద్ద ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. వృద్ధాశ్రమంలో వృద్ధులకు పళ్లు, మజ్జిగ పంపిణీ చేశారు. పార్టీ కార్యాలయం వద్ద మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ ఎండ వేడిమిని తట్టుకోవడానికి ప్రతి ఒక్కరూ ఏసీ మిషన్లు వాడుతున్నారని, గతంలో అతి కొద్ది మందికి మాత్రమే ఏసీ మిషన్లు ఉండేవన్నారు. ఇప్పుడు ఇంటికో ఏసీ మిషన్ మాత్రమే కాక గదికో ఏసీ మిషన్ వాడే పరిస్థితికి వచ్చారన్నారు. ఏసీ మిషన్లు వాడకం వల్ల ఓజోన్ పొరకు చిల్లులు పడే ప్రమాదం ఉందన్నారు. సూర్యుడికి భూమికి మధ్య ఓజోన్ పొర ఉండడం వల్ల ఎండవేడిమి నుంచి మనకు రక్షణ కలుగుతోందన్నారు. ఓజోన్ పొరకు చిల్లులు పడితే ఎండవేడిమిని తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుందని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించవలసిన బాధ్యత మనందరికీ ఉందన్నారు. ప్రతి ఇంటి వద్ద మొక్కలు నాటుకోవడంతో పాటు పరిసరాల్లో కూడా నాటడం వల్ల కొంత వేడిని తగ్గించుకోగలుగుతామని, అలాగే పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని మంత్రి దుర్గేష్ అన్నారు.
మనం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నిర్మించుకోవడానికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి అంశం మీద ప్రజల్లో అవగాహన కల్పించేటువంటి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. ఈరోజు బీట్ the heat, ఎండ నుంచి తట్టుకోండి అనేటువంటి మాటతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. మనం గమనిస్తే సంవత్సరం సంవత్సరానికి కూడా ఎండలు తీవ్రమైపోతున్నటువంటి సందర్భాన్ని మనం చూడగలుగుతున్నాం. ప్రధానంగా ఈ ఎండ వేడిని తట్టుకోవాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీనికి కారణం మన అందరం చిన్నగా వయసులో ఉన్నప్పుడు ఇంత ఎక్కువ ఎండలు లేవండి, ఇప్పుడు చాలా పెరిగిపోయినాయి అనేటువంటి మాట చెప్తున్నారంటే దానికి కారణం అంటే మానవ తప్పిదమే దానికి కారణం. మనం చేయవలసిన పనులు చేయకుండా ఏవైతే అన్సస్టైనబుల్ ప్రాక్టీసెస్ అంటారో అవి చేయటం వల్ల, అంటే ఓజోన్ పొరకి చిల్లులు పడే విధంగా మనం అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. సూర్యుడికి మనకి మధ్యలో రక్షణ కల్పించేటువంటి ఓజోన్ పొర ఆకాశంలో ఉంటుంది. ఆ పొర చిల్లులు పడితే జరిగేది ఏంటంటే సూర్యరశ్మి డైరెక్ట్ గా మన మీదకి వచ్చి తగులుతుంది. దానివల్ల ఈ ఎండ విపరీతం అవుతుంది. మామూలుగా ఓజోన్ పొర లేకపోతే ఆ సూర్యుడి యొక్క ఎండ తాకిడికి మనం తట్టుకోలేము మామూలుగా అయితే. దాని నుంచి మనల్ని రక్షించేటువంటి ఓజోన్ పొర ఇంతకాలం మనకి పెద్దగా ఇబ్బందులు లేకుండా ఉన్నది. కానీ ఇప్పుడు మనం చేసే తప్పిదాలు అవి ఏంటంటే రోజు రోజుకి మీ అందరికీ తెలుసు, ఏసీ మిషన్లు పెరిగిపోతూ ఉన్నాయి. అంటే ఏవైతే ఏసీ మిషన్ల నుంచి బయటకు వచ్చేటువంటి వాయువులు ఉంటాయో అవి ఓజోన్ పొరకి చిల్లులు పెడతాయి. ఇదివరకు చాలా తక్కువ ఇళ్లలోనే ఏసీ మిషన్లు ఉండేవి. ఇవాళ ప్రతి ఇంట్లోనూ ఏసీ మిషన్ ఉండటమే కాదు, ప్రతి గదిలోనూ కూడా ఏసీ మిషన్ ఉండేటువంటి పరిస్థితి వచ్చింది. ఏసీ మిషన్లు ఎప్పుడైతే పెంచుకుంటూ వెళ్ళామో ఓజోన్ పొరకి ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా మరో పక్కన పెర్ఫ్యూమ్స్ ఎక్కువ వాడటం ఎక్కువ చేస్తున్నాం మనం. ఈ పెర్ఫ్యూమ్స్ అంటే సెంట్స్ అవి వాడుతూ ఉంటాం, వాటిలోంచి వచ్చేవి కూడా అవి ఓజోన్ పొరకి చిల్లులు పెట్టేటువంటి పరిస్థితి. దాంతోపాటు అడవులను నరికేస్తున్నాం.
పచ్చదనం కోల్పోతుంది. ఎక్కడికెక్కడ అభివృద్ధి పేరుతోటి పచ్చదనాన్ని మనం కోల్పోయేలా చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా రోజు రోజుకి మనకి ఎండ వేడి పెరిగిపోయేదానికి కారణమవుతూ ఉన్నాయి. దయచేసి అందరం కూడా ముందుగా మొక్కలు నాటాలనేటువంటి ఆలోచన చేయాలి. ప్రతి ఇంటి చుట్టూ కూడా మొక్కలు ఉండేలా చూసుకోవాలి. పబ్లిక్ ప్లేసుల్లో కూడా మొక్కలు ఉండేలా చూసుకోవాలి. అప్పుడు కొంత చల్లదనం మనకు వస్తుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.